ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Friends, eighth class biology semester two book అనమాట. చూడండి ఫ్రెండ్స్, సెమిస్టర్ టూ బుక్లో మనకి టెట్కి అనేది కొన్ని బిట్స్ వచ్చినాయి. ఆ బిట్స్ ఏమేంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. చూడండి, ఫస్ట్ బిట్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, పంచమర్హి జీవావరణ రిజర్వ్లో సాత్పుర అనే జాతీయ ఉద్యానవనము, బోరి మరియు పంచమర్హి అనే రెండు వన్యప్రాణులు అభయారణ్యాలు ఉన్నాయి. ఈ ఏరియా నుంచి అనేది టెట్కి బిట్ రావడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది బిట్టు. ఏమని అడిగాడంటే, పంచమర్హి జీవావరణ రిజర్వ్లో సాత్పూర్ అనే జాతీయ ఉద్యానవనం, బోరి మరియు పంచమర్హి అనే రెండు వన్యప్రాణ అభయారణ్యాలు ఉన్నాయి అని అడిగాడు. చూసుకోండి, ఈ ఏరియా నుంచి మన టెట్ అనేది బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎండామిక్ వృక్ష జాతులకు చెందిన రెండు ఉదాహరణలుగా చెప్పారు. అవి అడవి దున్న, భారతదేశ పెద్ద ఉడత. ఈ ఏరియా నుంచి కూడా బిట్ రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ బిట్ చూద్దాం. సాత్పుర జాతీయ ఉద్యానవనం భారతదేశంలో మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం. ఈ అడవిలో భారతదేశపు అత్యుత్తమ టేకు చెట్లు కనిపిస్తాయి. భారతదేశంలో దాదాపు వంద కంటే ఎక్కువ జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి. భారతదేశంలో దాదాపు వంద కంటే ఎక్కువ జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయన్నమాట. ఈ ఏరియాలో బిట్ అనేది ఎలా అడిగాడంటే చూడండి ఫ్రెండ్స్, భారతదేశంలో మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం ఏదని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి సాత్పుర జాతీయ ఉద్యానవనం. నెక్స్ట్ బిట్ చూద్దాం. రెడ్ డేటా బుక్ అనేది ఏంటి అని అడిగాడు. అంటే చూడండి ఫ్రెండ్స్, ఆపదలో ఉన్న మొత్తం జంతువులు మొక్కల జాబితా నమోదు చేసే పుస్తకం వచ్చేసి రెడ్ డేటా బుక్ అనేది. ఈ ఏరియా నుంచి కూడా టెట్కి బిట్ రావడం అనేది జరిగింది, గమనించుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దాం. క్లోరోఫ్లోరో కార్బన్లు సిఎఫ్సి. సిఎఫ్సి అంటే క్లోరోఫ్లోరో కార్బన్లు అనమాట. ఈ సిఎఫ్సిలు వేటిలో యూజ్ చేస్తారు, వేటిలో ఉపయోగిస్తారు అనేది టెట్కి బిట్ అనేది అడగటం జరిగింది. చూడండి, రిఫ్రిజిరేటర్లో, ఎయిర్ కండిషన్లో, ఏరోసోల్ స్ప్రేలో ఉపయోగిస్తారు. ఏంటి అంటే సిఎఫ్సి అనమాట. సిఎఫ్సి అనగా క్లోరోఫ్లోరో కార్బన్లు. ఈ బిట్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ హౌస్ ప్రభావానికి కారణమయ్యే వాయువుల్లో ఒకటి అంటే కార్బన్ డైఆక్సైడ్. ఈ బిట్ కూడా టెట్గా రావడం జరిగింది. గ్రీన్ హౌస్ ప్రభావానికి కారణమయ్యే వాయువుల్లో ఒకటి ఏదంటే carbon dioxide, C O two. Next చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభించబడిన గంగానది కార్యాచరణ ప్రణాళిక అనేది ఈ జీవానదిని కాపాడటానికి నెలకొల్పబడిన పథకము. సో ఇక్కడ గంగానది కార్యాచరణ ప్రణాళిక అనేది ఏ ఇయర్లో ప్రారంభించారనేది టెట్లో అడగటం జరిగింది. ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా మనం కొంచెం టచ్ చేసాం కాబట్టి ఇక్కడ ఒక బిట్ నేర్చుకోండి. రెండు వేల పదహారులో అంటే భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం రెండు వేల పదహారులో క్లీన్ గంగా జాతీయ మిషన్ అనే కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఎన్ఎంసిజి ఎన్ఎంసిజి అనగా క్లీన్ గంగా జాతీయ మిషన్. ఇది ఏ ఇయర్లో ప్రారంభించబడింది అంటే భారత భారత ప్రభుత్వం రెండు వేల పదహారు. నెక్స్ట్ బిట్ చూడండి friends, carbon monoxide, nitrogen oxide, carbon dioxide, methane మరియు సల్ఫర్ డయాక్సైడ్ గాలి యొక్క ప్రధాన కాలుష్య కారకాలు. ఈ క్రింది వాటిలో గాలి యొక్క ప్రధాన కాలుష్య కారకాలు ఏంటనేది టెట్లో అనేది బిట్ రావడం జరిగింది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఆన్సర్ వచ్చేసి carbon monoxide, nitrogen oxide, carbon dioxide, methane మరియు సల్ఫర్ డయాక్సైడ్ అనమాట. ఇవన్నీ గాలి యొక్క ప్రధాన కాలుష్య కారకాలు అనమాట. Thank you friends.